జమ్మూ కాశ్మీర్లో గత రాత్రి డ్రోన్లు హల్చల్ చేశాయి. పదుల సంఖ్యలో కూడా సాంబా సెక్టార్లో, అఖ్నూర్లో, అదేవిధంగా కొన్ని లోయల్లో, అక్కడ కాశ్మీర్ లోయల్లో కూడా ఈ డ్రోన్లు అనేవి హల్చల్ చేశాయి. అయితే ఎక్కడా కూడా కాల్పులు జరగలేదని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే దగ్గర పరిస్థితి ఎలా ఉంది సరిహద్దు ప్రాంతంలో, అక్కడి నుంచి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ లైవ్లో పీఓకే దగ్గర సిద్ధంగా ఉన్నారు. ఎస్ కళ, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పటికే ముగ్గురు ఉగ్రవాదుల్ని కూడా హతం చేసినట్లు తెలుస్తూ ఉంది, కూంబింగ్ కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఎక్కడా కూడా ఉగ్రవాదులు లేకుండా చేసే దిశగా కూడా భారత భద్రతా దళాలు ముందుకెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి కళ?
చందు, ఇప్పుడు ప్రస్తుతము మనము పీఓకే బార్డరు లాస్ట్ అంటే మనకి ఇండియాకి ఫెన్సింగ్ ఉండేటటువంటి ప్లేస్. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను. ధర్మ ఉదర్ ఫోకస్ గారు, ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉండేటటువంటి ఫెన్సింగ్ ఒక మనకు ఒక వైర్ లాగా కనపడుతుంది, అదంతా కూడా ఇండియా పాకిస్తాన్ the fencing. చిట్ట చివరి గ్రామము ఇది మనకు తిల్వాడ అన్నటువంటి గ్రామం. ఈ గ్రామంలో దాదాపు ఒక నూరు మంది ఉండేటటువంటి ప్రజలు, వాళ్ళ కుటుంబాలంతా కూడా ఏదైతే మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇండియా పాకిస్తాన్ మధ్యలో జరిగినటువంటి ఏదైతే డ్రోన్లు తర్వాత బాంబులు వేసినటువంటి సమయంలో మొత్తం ఈ గ్రామం అంతా కూడా ఖాళీ చేశారు. ఏదైతే మనకి ఇక్కడ ఫెన్సింగ్ కనిపించేటటువంటి ఏదైతే ఇండియా పాకిస్తాన్ దాని పక్కల చిన్న ఇండ్లు కనపడుతుంది, ఒక మనకు యాంటీనా కనపడుతుంది. దానికి సంబంధించినది అంటే ఇండియా పాకిస్తాన్ మధ్యలో ఉండేటటువంటి ఒక చిన్న గ్రామము సీల్కోట. ఈ సిల్కోట అన్నటువంటిది మొత్తం అంతా కూడా ఈ రెండు అంటే ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఉండేటటువంటి మొత్తం అంతా కూడా పోలీస్ అంతా కూడా ఈ సిల్కోట అనే చిన్న విలేజ్లో ఉంటుంది. మో ఇక్కడ ఏదైతే మనకి ఫెన్సింగు, ఇక్కడంతా ఆర్మీ ఫోర్సు, చిట్ట చివరి గ్రామము ఏదైతే మనకి బ్లాస్టింగ్ అయిన సమయంలో కూడా మొత్తం అంతా కూడా బాంబులు పడినటువంటి తిల్వాడ అన్నటువంటి గ్రామం. అయితే మనకు అక్కడ ఏదైతే అక్కడ కనపడుతుందో అక్కడ ఆ హౌసెస్ కనపడుతున్నాయి వైట్గా మనకు అంత. ఇక్కడ నుంచి మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అనమాట పాకిస్తాన్కి సంబంధించింది. పాకిస్తాన్ది వచ్చేసేసి అది కాజీవాడ అన్నటువంటిది విలేజు. ఆ విలేజు అక్కడ అంటే పాకిస్తాన్కి అది మొదటి గ్రామము. ఇక్కడ మనకు ఏదైతే చివరి గ్రామం అన్నది కూడా ఇది మనకు తిల్వాడ. అయితే ఈ రెండు అటు కాజ్వాడ తర్వాత మనకి ఇక్కడ తిల్ తిల్వాడ అన్నటువంటి ఏదైతే ఇండియా పాకిస్తాన్ మధ్యలో చివరిగా ఉండేటటువంటిది. మొన్న ఏదైతే బ్లాస్టింగ్ సమయంలో ఇక్కడ నుంచి చాలా మంది ప్రజలు కూడా వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ ఈ రోజే ఇక్కడికి తిరిగి రావడము ఒక కుటుంబం కూడా వచ్చింది. నమస్కార్ జీ, आपका शुभ नाम?
नमस्कार सर। गुलाम रसूल।
अच्छा, जो इधर का जो फायरिंग हुआ था, मतलब उस दिन आप इधर गांव छोड़ के गई?
जी सर। नहीं, बच्चे गए थे, हम इधर ही थे, बूढ़े बूढ़े आदमी।
हाँ, अच्छा, कितने दिन हुआ था मतलब ये फायरिंग का क्या हुआ था उस दिन?
जी हाँ। वो फायरिंग दो दो तीन दिन हुआ लगभग।
वो क्या, क्या मतलब क्या मतलब कैसे आवाज आया, क्या हुआ था उस दिन?
आवाज़ की तो पूछो मत, आवाज़ कितनी आती। शाम को छः साढ़े छः बजे शुरू हो गया, सुबह सात बजे तक।
సాఢే ఛే బజే సాయంత్రం ఆరున్నర నుంచి ప్రారంభమై ఉదయం ఏడు గంటల వరకు కూడా మొత్తం ఫైరింగ్ అయ్యింది.
हाँ,
మొత్తం
आठ नौ घंटे, नौ आठ नौ घंटे के लगभग सुबह उस दिन।
తొమ్మిది గంటలు ఫైరింగ్ అయింది.
बहुत फायरिंग, बहुत ज़बरदस्त। हम इसी बंकर में छुप रहे, आवाज़ सुनते रहे, बहुत डर लगा।
ఓకే.
और सुबह उठा, इधर गांव में भी दो एक मतलब एक एक दो लगे हैं बम, लेकिन मकान एक मकान को शीशे टूटे, बाकी बच्चे हैं, आदमी शादमी कोई नुकसान।
मतलब बहुत फायरिंग हुआ था इधर का, बहुत, मतलब एक दिन हुआ था, दो तीन दिन हुआ था, दो दिन हुआ था।
फायरिंग बहुत हुआ उस दिन, बहुत ही फायरिंग हो। दो दिन दो दिन हुआ, दो दिन, हाँ दो दिन लगे।
उसके बाद गांव में सारे लोग चले गए।
गांव में सारे लोग अपने अपने रिश्तेदारों का, किसी ने किराए पे मकान लिया दो दिन के लिए, किसी ने कुछ, सब बच्चे लोग सब भाग गए।
हाँ, सब भाग गया।
जी हाँ, फिर जब हाँ हाँ आज सब वापस आ गए, सीज फायर सुना उन्होंने इसमें।
पर आज आ गए या फिर आज आ रहे हैं? ओके, अभी कोई आपका कोई टेंशन नहीं लग रहा आपका?
नहीं नहीं अभी कोई नहीं, अभी अच्छा है, बस शांति जब होगी ना, शांति आराम। हम सब ही बॉर्डर के लोग रहने वाले, हम अमन चाहते हैं, अमन होना चाहिए दोनों देश का।
हम्म, हाँ, हम्म,
ये एक ही मुल्क था पहले, पहले एक ही था, अब ये बंटवारा हो गया, वो पाकिस्तान हो गया, लेकिन पहले इसमें आधे आदमी उधर फंस गए, आधे इधर फंस गए, हमारे रिश्तेदार पार हैं, उन उधर के रिश्तेदार इधर हैं, तो अब ये बांट गया।
बिल्कुल, हाँ हाँ हाँ,
अब ये कभी कभी झगड़ा हो जाता है बातों बातों में, तो इंसान घबराता है।
हम्म, बिल्कुल।
बाकी क्या है, ये कुछ नहीं है
अब जो उस दिन जो उस दिन जो उधर का लोग उधर चले गए, इधर का लोग आ गए, आपका घर वाले कितने लोग उधर गए?
ना। मैं तो उस टाइम उसी टाइम पैदा हुआ, दूसरे साल सैंतालीस में लड़ाई हुई, अड़तालीस फोर्टी एट में मैं पैदा हुआ।
हाँ हाँ,
तो उस टाइम में मेरे चाचा वगैरह उधर रह गए, मेरा पिताजी इधर आ गए, वो दोनों माँ भी मर गई।
इधर इधर से पाकिस्तान कितना दूर है? बस ఇక్కడ నుంచి పది పదహైదు నిమిషాల రూటు, ఇదే రూటు.
इधर से दस पंद्रह मिनट का रास्ता है बस
మనకు కొద్దిగా ముందరకు వెళ్తే మనకు ఆర్మీ అంతా కూడా ఉండేటటువంటి ప్లేసు. అక్కడికి మనకి పర్మిషన్స్ లేదు. ఇది చిట్ట చివరి గ్రామం. आप लोग जो रिश्तेदार लोग सब लोग आया, जो उधर से आने के टाइम पे कोई कोई आया?
ना ना उसके बाद तो कोई नहीं है। उसके बाद पैंसठ में, उन्नीस सौ पैंसठ में, सिक्सटी फाइव में लड़ाई हुई, उस टाइम में भी इधर से फौज चली गई, ये इलाका इंडिया ने पूरा ले लिया था, फिर इसको चेंज कर दिया वापस, और छमजोड़िया इंडिया ने ले लिया, इसको पाकिस्तान को छोड़ दिया।
हम्म हम्म। अब ये सिल ये सिलकोट है ना, ये सिलकोट है ना, ये इंडिया का आएगा या पाकिस्तान में आएगा?
जी जी हाँ हाँ, ये अभी तो इंडिया इंडिया का है, ये इंडिया का है।
ये, ये अभी इंडिया का है।
ये फेंसिंग जो लगाई है ना, ये उस टाइम में फायरिंग चलती थी, उन्होंने लगाने नहीं दी बॉर्डर पे, नहीं तो बॉर्डर इससे आगे तकरीबन आधा किलोमीटर आगे है, इधर से एक दो किलोमीटर आगे इस ऊपर वाले गांव से, ये उस दिन इन्होंने इस बस्ती में लगा दी फेंसिंग।
ओके, हाँ हाँ, ओके, हाँ, ओके।
ये परेशानी ये दो हज़ार छह के साथ में ऐसे कुछ लगा है।
ये कब लगाया, ये फेंसिंग कब लगाया? अच्छा, अब ये दो ये सिलकोट का जो भी है विलेज में, ये कितना घर है इसमें
जी हाँ, इसमें घर दस बीस घर था, लेकिन कल इधर एक आदमी भी नहीं था ना।
अभी?
कल अभी आए, आज आए, जब परसों फायर हुआ ना, ये सामने सामने इनको एक पोस्ट इधर पड़ी थी पाकिस्तान की, उसका फायर सीधा इधर जाता है, ये सब के सब भाग गए थे।
अच्छा अच्छा, ओके, अच्छा। ये सिल ये सिलकोट में बीस लोग हैं, मतलब पूरा खा, खाली है अभी, कोई भी नहीं है अभी आ गए।
इधर कल हाँ पूरा काले नहीं नहीं अभी आ गए दो चार घर जी जी
मतलब कितना घर ये ब्लास्टिंग हुआ था?
घर इसमें एक ही ब्लास्टिंग हुआ था पिछली दफ़ा, पिछली दफ़ा एक घर एक घर जल गया था, वो वो है वो पोस्ट पोस्ट के साथ।
इधर आ जाओ आप, इधर आ जाओ। हाँ, कितना घर? हाँ, अच्छा अच्छा, वो एक घर दिख रही।
हाँ हाँ ये बग दिख रहा है, इधर एक सिविलियन घर जल गया था, जल गया था बम से।
अच्छा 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 अच्छा, ओके।
जी
ये जो फायरिंग हुआ था, ब्लास्टिंग इधर वो इधर पड़ा था, ऊपर पड़ा था, सबसे ऊपर ऊपर बहुत पड़ता है।
हाँ इधर पड़ता है, इधर पड़ता है बहुत पड़ता। जी जी हाँ
अच्छा ठीक है, आपका जो बंकर्स है, वो जो आपने जो एक दो दिन आपने उसी में बंकर्स में एक बार देख सकते हैं।
हाँ हाँ
ఇక్కడ వాళ్ళు ఏదైతే బంకర్స్ మొన్న ఏదైతే బ్లాస్టింగ్ అయ్యిందో ఆ బ్లాస్టింగ్ సమయంలో వాళ్ళు కొద్దిగా తల దాచుకున్నటువంటి స్థలము అండర్ గ్రౌండ్లో ఉంది. ఆ గ్రౌండ్లో దాదాపు అంటే చీకటిగా ఉండేటటువంటిది, అంటే ఈ రాళ్ళు అనమాట మొత్తం అంతా కూడా ఇక్కడ కనిపించేటటువంటిది. ఇక్కడికి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోపల కొంత నెట్వర్క్ మనకి క్యాచ్ అవుతుందో లేదో తెలియదు ప్రస్తుతానికి. ఒక్కసారి ఇది బంకర్స్ లోపలి లోపలికి ఇది లోపలికి వెళ్ళాలి. ధర్మ ఇదర్ ఫోకస్ కరు. ఇదంతా కూడా మొత్తం అంతా కూడా బంకర్స్,
पावर है, पावर है।
దీంట్లోనే తలదాచుకున్నటువంటిది స్థలము. ఈ బంకర్స్ కేవలం ఇండియా పాకిస్తాన్కి జరిగినటువంటి సమయంలో ఫైరింగ్లో ప్రజలు దాచిపెట్టుకోవడానికి కనీసము మనం ఒక మొత్తం అంతా కూడా ఇదంతా కూడా సిమెంటుతో చేసినటువంటిది. దీంట్లో కొంత కిత్తలోకి ఇది ఇస్మేత.
इसमें हम तो दो दिन पंद्रह पंद्रह आदमी,
అచ్చా, ఈ చిన్న రూములో ఆ రెండు రోజులు కొంత ప దాదాపు పదహైదు పదిహేను మంది ముప్పై మంది ఇక్కడ ఈ రూమ్లో ఉన్నారు. ఇస్మే ఉస్ టైం పూరా లైట్ సబ్ కుచ్ బంద్ థా.
वो लाइट बंद था, लेकिन हमें इन्वर्टर का लाइट छुप करके जलाया, ये इसमें बाहर नहीं जाता है, ये अंदर से बस, बाकी बंद था।
అచ్చా, ओके, ये ये कब आया अंदर? उस दिन छह तारीख को आया, सात तारीख को आया, कौन सा डेट में आया था आप इधर?
इधर वो जो परसों जो समझो दो दिन पहले, हाँ ये छः सात, हाँ नौ नौ तारीख नौ दस, जी जी हाँ, उस टाइम में यहाँ हम रहे दो दो तीन दिन रहे इधर बस।
हम्म हाँ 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 नौ तारीख को, नौ तारीख को, दस तारीख को फायरिंग हुआ था, उस टाइम आए थे। अच्छा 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 अच्छा, ओके। मतलब ये टोटल आप लोग इधर आके पंद्रह पंद्रह लोग इधर आके।
हाँ ये पंद्रह नहीं, ये मतलब मेरा है, मैंने प्राइवेट ही बनाया, अपने पैसे से बनाया ये।
हम्म
जब मेरे घर में लगा था ना बम, उस के बाद में ये मैंने बनाया।
हाँ, ये पूरा सीमेंट का है ना टोटल?
हाँ सीमेंट का बनाया, सीमेंट, हाँ ऊपर ऊपर मट्टी है, इसके मट्टी भी है और सीमेंट भी है।
ये पूरा सीमेंट का दरवाजा। हम्म हम्म
ये बनाया नौ बाई चौदह का कमरा है, इसमें बच्चे हम छः आदमी है घर के, एक बच्चा है, उसके बच्चे दो हैं बस, बाकी हम बुढ़िया बुढ़िया बस।
ओके okay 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 ठीक है చందు, ఇది పరిస్థితి.
तो इसमें बिस्तरा विस्तरा
అసలు బంకర్లు వాళ్ళు ఒక రెండు రోజుల్లో ఇక్కడ ఉండడానికి వాళ్ళకు ఉండే విధంగా వాళ్ళు బంకర్స్ని తయారు చేసుకున్నారు. అయితే ఏదైతే ఊపర్ చలో
मैं मैं जाऊंगा, मैं उधर नमाज पढ़ आ गया।
ఠీకే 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 ఏదైతే బంకర్స్ ఏదైతే ఉందో ఆ బంకర్స్ అంతటిని కూడా వాళ్ళు
आप देखो आराम से निकल जाते।
బంకర్స్ అంతటిని కూడా అంటే వీళ్ళ గ్రామానికి ఉండేటటువంటి బంకర్ ఇది. ఈ బంకర్లోనే వాళ్ళు తలదాచుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజే మరి గ్రామానికి తిల్వాడ అనేటువంటి గ్రామానికి తిరిగి వస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. చందు.
Right, thank you Kala.